రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana లో బీజేపీ ఎన్నికల ప్రచారానికి మరింత ఊపు తెచ్చేందుకు ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి వస్తున్నారు. 2 రోజుల పాటు ఇక్కడే ఉండి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు పార్టీ ఏర్పాటు చేసిన పలు సభల్లోనూ పాల్గొంటారు. ఇక ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాలో ప్రధాని టూర్ షెడ్యూల్ ఉంది. 15,000 కోట్ల విలువైన పనులకు ప్రధాని శ్రీకారం చుడతారు. సోమవారం ఉదయం ఆదిలాబాద్ లో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప బహిరంగ సభలో ఎన్నికల ప్రసంగం చేసే అవకాశం ఉంది. అలాగే మంగళవారం పటాన్చెరు సమీపంలో నిర్వహించే బీజేపీ సభకు మోదీ హాజరవుతారు. లోక్సభ ఎన్నికలకు ముందు telangana కు మోదీ వస్తుండటంతో ఈ పర్యటనను పూర్తి స్థాయిలో రాజకీయ లబ్ధి చేకూరేలా ఉపయోగించుకోవాలని బీజేపీ నాయకులు ఆశిస్తున్నారు. సభలను భారీగా జనాల సమీకరణ, ప్రజల అటెన్షన్ తీసుకొచ్చేందుకు కమలనాథులు శ్రమిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఇక ఊహించినట్లుగానే లోక్సభ ఎన్నికలకు ముందు ప్రధాని మోదీ ఏదైతే telangana కి రావడం, అదేవిధంగా 2 రోజుల ఈ పర్యటనలో కూడా ఆయన వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
రైట్, ఇక మొత్తం మీద ప్రధాని మోదీ షెడ్యూల్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
ప్రధాని నరేంద్ర మోడీ రేపు telangana కు రాబోతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు ఇప్పటికే ప్రారంభించినటువంటి కార్యక్రమాలను ప్రారంభించబోతున్నారు. ఉదయం 10 గంటలకు ఆయన మహారాష్ట్ర నుంచి ఆదిలాబాద్ చేరుకుంటారు. అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన తర్వాత 11 గంటలకు ఆయన బహిరంగ సభ స్థలానికి చేరుకుంటారు. బహిరంగ సభను ఉద్దేశించి ఆయన మాట్లాడబోతున్నారు. ఈ సభలకు విజయ సంకల్ప సభలుగా బీజేపీ ఏర్పాటు చేసింది. ప్రధాని ఈ సభను ఇటు ఎన్నికల శంఖారావం పూరించే దిశగానే బీజేపీ అన్ని ఏర్పాట్లు చేసిందని చెప్పాలి. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. రేపు ప్రధాని సభకు దాదాపుగా వేలాది మందిని తరలిస్తామని చెప్పేసి కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. ఈ సభా వేదికగా రానున్న ఎన్నికలకు సంబంధించి ప్రధాని కీలక ప్రకటన చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ మొదటి దశగా telangana కు సంబంధించి 9 మంది అభ్యర్థులను కూడా ప్రకటించింది. ఈ క్రమంలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి బహిరంగ సభ కావడంతో బీజేపీ శ్రేణులు కూడా దీనిపై పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేషన్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. రేపటి సభ తర్వాత ఆయన మధ్యాహ్నం అక్కడి నుండి మహారాష్ట్ర వెళ్ళి తర్వాత ఆయన చెన్నై వెళ్తారు. రేపు మళ్ళీ రాత్రి చెన్నై నుంచి బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. రేపు రాత్రికి ఆయన రాజ్ భవన్ లో బస చేస్తారు. ఎల్లుండి ఉదయం రాజ్ భవన్ నుంచి మళ్ళీ సంగారెడ్డి వస్తారు. సంగారెడ్డిలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనతో పాటు ఇప్పటికే ప్రారంభించాల్సినటువంటి జాతీయ రహదారుల పనులకు ఆయన ప్రారంభిస్తారు. దాదాపుగా ఈ రేపు ఎల్లుండి 2 రోజులకు సంబంధించి దాదాపు 15,000 కోట్ల పనులకు ప్రధాని ఇటు ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన చేస్తారని చెప్పేసి కూడా ఇప్పటికే బీజేపీ నేతలు ప్రకటించారు. ఎల్లుండి పటాన్చెరు పటేల్గూడ సమీపంలో జరిగే సభలో కూడా ప్రధాని పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఇటు ఆదిలాబాద్ కావచ్చు, అదేవిధంగా మెదక్ పార్లమెంటు పరిధిలో ఈ సభలు బీజేపీ ఏర్పాటు చేసింది. ఈ సభలకు పెద్ద ఎత్తున ఇప్పటికే ఏర్పాట్లు చేశారు అని చెప్పేసి చెప్పుకోవాలి. ప్రధాని అధికారిక పర్యటన ముందు ఉంది కాబట్టి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఉండేందుకైతే యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. రేపు సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రధానికి అధికారిక కార్యక్రమాల్లో ఆయన స్వాగతం పలకబోతున్నారు. రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులకు సంబంధించి ఆయన ఒక మెమోరాండం ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ప్రధాని ఈ 2 సభల్లో ఆయన పాల్గొంటారు. 2 రోజుల వ్యవధిలో ఆయన telangana లో పర్యటించడం చూస్తుంటే బీజేపీ ఎంతగా telangana పై ఫోకస్ పెట్టిందో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా ప్రధాని సభలు telangana లో ఉంటాయని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. ఈసారి telangana లో అత్యధికంగా సీట్లు కైవసం చేసుకునే దిశగా వ్యూహాత్మకంగా బీజేపీ పావులు కదుపుతుంది.
ఎస్ సునీల్, మీరు చెప్పినట్లుగా బీజేపీ ఎంత సీరియస్ గా తీసుకుందో తెలుస్తుంది. At the same time Congress కూడా వీలైనంత త్వరగా ఈ 6 గ్యారెంటీలు ఫినిష్ చేసి లోక్సభ ఎన్నికల కంటే ముందే ఫినిష్ చేసి లోక్సభలో తమ సత్తా చాటాలని కూడా కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రధాని మోదీ వచ్చి 15,000 కోట్ల విలువైన పనులకు సంబంధించి శంకుస్థాపనలు చేయడం, దీనికి సంబంధించి ఏ రకంగా చూడొచ్చు అని అంటారు?
గత 10 ఏళ్ల కాలంలో బీజేపీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. అభివృద్ధి నినాదంతోనే తాము ముందుకు వెళ్తున్నాం అనేది చెప్పడానికి బీజేపీ ఆ ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు రేపు ప్రధాని ప్రారంభించే అంటే వివిధ పథకాలు కూడా ఇప్పటికే అవి రన్నింగ్ లో ఉన్నాయి. జాతీయ రహదారులు కావచ్చు, అక్కడక్కడ కొంత ఆ పనులు పూర్తి కాకపోవడంతో ఇప్పటి వరకు అఫీషియల్ గా వాటిని ప్రారంభించలేదు. నాందేడ్ అకోలా జాతీయ రహదారికి సంబంధించి రేపు ఎల్లుండి సంగారెడ్డి జిల్లాలో ఆయన ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా ఆదిలాబాద్ లో కూడా వివిధ కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపనతో పాటు ఇప్పటికే పనులు పూర్తయిన వాటిని ప్రారంభించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో వీటిని తాము అభివృద్ధి చేశాము. ఇప్పటికే కేంద్రం కూడా చెప్తుంది, బీజేపీ నేతలు కూడా చెప్తున్నారు. ఇటు telangana కు సంబంధించి తాము జాతీయ రహదారులతో పాటు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని పునరుద్ధరించాము, ఇంకా చాలా కార్యక్రమాలు చేపట్టాం అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. మరోవైపు రాష్ట్రం కూడా కొన్ని కేంద్రం నుంచి కొన్ని నిధులు రావాల్సింది, వాటికి సంబంధించి ఖచ్చితంగా ప్రధాని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులపై అడుగుతామని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
Right Sunil, thank you.